పెన్షనర్స్ అసోసియేషన్ సమావేశం Andhra Pradesh State Government Retired Employees Association Kakinada branch ఫిబ్రవరి నెల సమావేశం సంఘ అధ్యక్షులు కె పద్మనాభం అధ్యక్షతన జరిగింది.
ఈ నెల యందు పరమపదించిన సంఘ సభ్యులకు సంతాపం వ్యక్తం చేశారు. అదేవిధంగా మనం మన కోసం సభ్యురాలు దివంగత సుజాత కుటుంబ సభ్యులకు ఇరవై వేలు అందజేశారు. అలాగే అమరావతి జేఏసీ ఆవిర్భావ సభలో రాష్ట్ర సంఘం అధ్యక్షుడు పిఎస్ఎస్ఎన్ శాస్త్రి కో చైర్మన్గా ఎన్నిక కాబడిన నేపథ్యంలో జిల్లా అధ్యక్షులు పద్మనాభం ఆధ్వర్యంలో శాస్త్రిని పూలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు పద్మనాభం మాట్లాడుతూ మార్చి రెండు వేల ఇరవై ఆరు నెల నుంచి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ డాక్టర్ రంగనాథ శర్మచే నిర్వహించబడునని తెలిపారు. అనంతరం పిఎస్ఎస్ఎన్ శాస్త్రి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి టి నూకరాజు, కోశాధికారి శేషగిరి, అసోసియేట్ ప్రెసిడెంట్ ఎన్ ఆదినారాయణ, అబీబుల్లా, సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
సంఘం మీటింగ్ అయిన తర్వాత సీఎం గారి మీటింగ్లో మనకి ఏదైతే చెప్పారో నేను త్వరలోనే కమిటీ ఏర్పాటు చేస్తాను, మీ ఈహెచ్ఎస్ సంబంధించిన అన్ని విషయాలు కూడా నేను దాన్ని త్వరలోనే పరిష్కరిస్తానని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారమే ఆయన ఒక మంత్రివర్గ ఉపసంఘంతో పాటుగా ఒక కమిటీని వేయడం కూడా జరిగింది. ఈ కమిటీలో రెండు, మొట్టమొదట గెజిట్ మన ఎన్జిఓ సంఘం నుంచి ఒకళ్ళని, అంటే సాగర్ గారు ఆ జేఏసీ నుంచి, మన జేఏసీ నుంచి బొప్పరాజు గారిని ఆ కమిటీ మెంబర్లుగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ జరిగే లోపల తర్వాత ఏం జరిగిందంటే మన పెన్షనర్స్కి దాంట్లో అవకాశం ఇవ్వలేదు. తర్వాత రెండు సంఘాల వాళ్ళకి, ఎవరు సూర్యనారాయణ గారి సంఘం, ఇంకొక సంఘానికి సెక్రటేరియట్ సంఘానికి కూడా సభ్యత్వం ఇచ్చి వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు మనం ఏం చేసామంటే మన మొత్తం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి అన్ని మండలాల నుంచి రిప్రజెంటేషన్ టు సిఎస్ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మేము ప్రయత్నం చేస్తాం, మన దానికి కూడా రావడానికి అని చెప్పేసి చెప్పాం. బహుశా మీరు పంపించారా? పంపించేశారు ఇవాళ. ఎందుకంటే ఎందుకు పంపించమంటానంటే పదో తారీఖుని సిఎస్ గారి మీటింగ్ ఉంది, ఇవాళ నాకు వచ్చింది. మేము సిఎస్ గారిని ఆవేళ కలుస్తాం, దీని మీద కూడా పెట్టి మనకు కూడా దాంట్లో గ్యాదర్ కూడా వస్తే గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ కూడా వెళ్ళి మనకు కూడా అక్కడ కూడా ఇంకొక రిప్రజెంటేటివ్ ఇచ్చి మనకు కూడా దాంట్లో సబ్జెక్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నాలు కూడా మేము చేస్తున్నామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ, అయితే ఈఎస్ఎస్లో వచ్చిన ఆ మీటింగ్లో వచ్చినటువంటి ప్రోగ్రెస్ ఏమిటి అంటే ఆల్మోస్ట్ అన్నిటికీ ఒప్పుకున్నారు. అంటే రెండు లక్షల నుంచి ఐదు లక్షలు కూడా వాళ్ళు ఇవ్వడానికి అంగీకారంగానే ఉన్నారు. యాభై వేల నుంచి జిల్లాలో అయ్యేటువంటి లక్ష రూపాయలకి సాయం చేసేటువంటి పరిస్థితి కూడా దానికి అనుకూలంగానే ఉన్నారు. రెండవది ఫైనల్గా మనకి ఈహెచ్ఎస్ కార్డు అనేది సక్రమంగా లేదు కాబట్టి అది ఇన్సూరెన్స్ మోడ్లోకి మార్చి దాన్ని కూడా ఇచ్చేటువంటి ప్రయత్నాలు కూడా ఆ మీటింగ్లో జరుగుతాయని చెప్పేసి హెల్త్ మినిస్టర్ గారు కూడా మనకి చెప్పడం జరిగింది.